హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. టుడే రెసిపీ వచ్చేసి ఎగ్ keema curry అండి. ఈరోజు మీకు నేను ఎగ్ keema కర్రీని తయారు చేసి చూపించబోతున్నాను. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఎగ్స్తో ఎప్పుడూ ఒకే విధమైన కర్రీసే కాకుండా పులుసులు ఇగురులే కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ ఎగ్ keema కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
egg keema curry తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా 3 ఎగ్స్ని ఉడకబెట్టుకున్నాను నేను. ఎగ్స్ని ఉడికించుకుని పైన ఉన్న తొక్కను తీసేసేయాలి. ఈ ఉడికించుకున్న ఎగ్స్ని ఇప్పుడు ఇలాగా తురుముకునే తురుము గ్రేటర్ ఉంటుంది కదండి, ఆ గ్రేటర్ పెట్టుకొని ఎగ్స్ని ఈ విధంగా తురుముకోవాలి. ఇదిగోండి 3 ఎగ్స్ని కూడా నేను ఈ విధంగా తురుముకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కర్రీ వండుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టానండి. దీనిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడవ్వాలి. దీంట్లో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేడైంది చూస్తున్నారు కదండి, జీలకర్ర చిరుపట్లు ఆడుతుంది వేయగానే. ఇప్పుడు ఇదే ఆయిల్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయని 2 తీసుకున్నానండి. వీటిని బాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, ఫైన్ చాప్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్ని చిన్ని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగాలండి బాగా. ఇదిగోండి ఆనియన్స్ అయితే కలర్ వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఎగ్ keema కర్రీ అయితే చాలా తొందరగా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా వండేసుకోవచ్చు. మనం బిజీగా ఉన్నప్పుడు కూర వండడానికి టైం లేదా అన్నప్పుడు చాలా తొందర తొందరగా ఎగ్స్ని అయితే ఉడకబెట్టేసుకుని ఈ విధంగా ఫాస్ట్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ ఎగ్ keema కర్రీ అయితే చపాతీలో నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించేసాను కదా. ఇప్పుడు ఒక పెద్ద టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలను కూడా బాగా మగ్గేంత వరకు మగ్గించాలండి. ఈ టమాటా ముక్కలు తొందరగా మగ్గడం కోసం నేను చాలా కొంచెం తక్కువగా సాల్ట్ వేస్తున్నాను. ఈ పావు కూడా ఉండదు, పావు టీ స్పూన్ కంటే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నేను టమాటాలు తొందరగా మగ్గడం కోసం వేస్తున్నానండి. టమాటా ముక్కలు తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి.
నేను మళ్ళీ కారం అవి వేసినప్పుడు నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేస్తాను. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కారం సాల్ట్ అవి వేసుకుందామండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒకసారి సాల్టు కారం అన్నీ మసాలాలు బాగా కలిసేలా కలుపుకొని 2 మినిట్స్ ఇలా మగ్గించాలండి. సాల్టు కారం అన్నీ వేసుకున్న తర్వాత కూడా నేను 2 మినిట్స్ ఇలా మగ్గించానండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, చిన్ని టీ గ్లాస్ ఉంటుంది కదా మనకి, ఆ గ్లాస్తో సరిపోతుందండి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం ఎగ్ని తురుముకున్నాం కదా, ఆ ఎగ్ తురుము వేసుకుందాము. దీనిపైన ఇప్పుడు మూత పెట్టుకుని ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికిద్దాము. ఇదిగోండి, మనం వేసిన వాటర్ అయితే ఉడికి దగ్గరగా అయ్యింది కదా కర్రీ అయితే. ఇప్పుడు మనం తురిమి పక్కన పెట్టుకున్న ఎగ్ తురుముని అయితే వేసేసేయాలి. ఒకసారి కర్రీని కలుపుకోవాలి. జస్ట్ 2 మినిట్స్ ఇలా ఉడికించేద్దామండి. కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోతుంది. egg keema వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించేసానండి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. చాలా చాలా బాగుందండి. అరుమా అయితే చాలా బాగా వస్తుంది. దీనిపైన ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ కర్రీని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి ఎగ్ కీమా కర్రీని ఎంత సింపుల్గా వండేసానో నేనైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకే విధమైన egg curry కాకుండా ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఎగ్ కీమా కర్రీని. మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.